Darsha అమావాస్యను అమావాస్య తిథికి ఒక రోజు ముందు జరుపుకుంటాం. జీవితంలో ఇబ్బంది పడుతుంటే దర్శ అమావాస్య రాత్రి కొన్ని పనులు చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. దర్శ అమావాస్య రాత్రి ఈ పనులు చేస్తే జీవితంలో విజయం సాధిస్తారు. పంచాంగం ప్రకారం కార్తీక దర్శ అమావాస్య తిథి నవంబర్ ముప్పై ఉదయం పది ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఒకటి ఉదయం పదకొండు యాభైకి ముగుస్తుంది. అప్పుడు ఉదయం తిథి ప్రకారం దర్శ అమావాస్యను నవంబర్ ముప్పయో తేదీ జరుపుకోవాలి. ఎందుకంటే అమావాస్య రాత్రి ఆరాధిస్తాం కాబట్టి. దర్శ అమావాస్య రోజు రాత్రి రావి చెట్టు కింద ఆవాల నూనెతో దీపం వెలిగించి మీరు పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ రోజు సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి నదిలో లేదా చెరువులో విడిచిపెట్టండి. పూర్వీకులకు శాంతి చేకూరి ఆశీస్సులు లభిస్తాయి. అమావాస్య రాత్రి సమయంలో శివలింగానికి జలం సమర్పించి బిల్వపత్రాన్ని సమర్పించి శివుణ్ణి పూజించాలి. దీంతో భోలేనాథుడు ఆశీస్సులు కురిపిస్తాడు. అమావాస్య రాత్రి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంపదలు లభిస్తాయి. విష్ణువుని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. గణేశుణ్ణి ఆరాధిస్తే పనుల్లో విజయం పొందుతారు. అమావాస్య రోజు దానం చేయడం చాలా పుణ్యకార్యంగా భావించాలి. శక్తి మేరకు పేదలకు ఆహారం, బట్టలు మొదలైన వాటిని దానం చేయొచ్చు. ఆవుకు ఆహారం అందించడం వల్ల కూడా పుణ్యం వస్తుంది. ఆవును దానం చేయడం చాలా శుభప్రదం. ఇలా చేయడం వల్ల పుణ్య ఫలితాలు పొందుతారు. అమావాస్య రోజున ఓం నమఃశివాయ మంత్రాన్ని పఠిస్తే ప్రయోజనకరం. దర్శ అమావాస్య రోజు పూర్వీకులను స్మరించుకోవడానికి, వారి ఆత్మలకు శాంతి చేకూరడానికి అంకితం. ఈ పరిహారాలు చేయడం ద్వారా పూర్వీకులు సంతోషించడమే కాదు, జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందుతారు. కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది.